ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఒక అతంటండి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళట. వెళ్ళి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు అర్జెంటుగా అవసరం వచ్చిందండి, ఒక 100 రూపాయలు అప్పు ఇవ్వండి అని అడిగాటండి. ఆయన అన్నట్ట, అదేమిటయ్యా, నేను అప్పు ఎందుకు ఇస్తాను, నేను ఇంకా మీకు వైద్యం చేసినందుకు ఫీజు అది డబ్బులు తీసుకుంటాను కానీ నేను అప్పు ఎందుకు ఇస్తాను అన్నట్ట. అదేంటంటే అలా అంటారు, నేను చిన్నప్పుడు శతక పద్యం చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నాను అని ఓ పద్యం లైన్ చెప్పాటండి. ఏమని చెప్పాటంటే, అప్పిచ్చువాడు వైద్యుడు అని నేను చిన్నప్పుడు చదువుకున్నానండి, మా మాస్టర్ కూడా చెప్పారు. ఏమని చెప్పారంటే, ఏదైనా సరే అవసరం వస్తే అప్పిచ్చేవాడే వైద్యుడు అని చెప్పి చెప్పారండి. అందువల్ల తప్పకుండా సార్ చాలా అవసరంగా ఉంది, నాకు డబ్బు ఇవ్వండి అని అడిగాటండి. అప్పుడు డాక్టర్ గారు ఆయన కొంచెం సాహిత్యవేత్త తెలిసిన వాడండి. ఆయన అది కాదురా పద్యానికి అర్థం, ఇది సుమతి శతకంలోది, అది నేను పూర్తిగా చదువుతాను ఒకసారి విను. అప్పిచ్చువాడు వైద్యుడు, ఎప్పుడు ఎడతెగకపారు ఏరున్ ద్విజుడున్, చొప్పడిన ఊర ఉండుము, చొప్పడకున్నట్టు ఊరు చొరకుము సుమతి అనేది సుమతి శతకంలో పద్యం. నాయన, ఒక గ్రామంలో కొన్ని ఉండాలి, దాంట్లో ప్రధానమైన వాళ్ళు ఎవరంటే అప్పిచ్చేవాడు, ఏదైనా ప్రాణం మీదకి పోస్తే 10 రూపాయలు అప్పివ్వాలి వడ్డీకైనా సరే. అలాగే డాక్టర్ గారు, చాలా పల్లెటూళ్ళలోనండి ఈ ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారండి. వాళ్ళు ప్రాథమికంగా వైద్యం జ్వరానికి వాటికి చేస్తుంటారు, అవసరం వస్తే వాళ్ళే దగ్గరుండి సిటీకి అది కూడా తీసుకెళ్తారు. చాలా పల్లెటూళ్ళలోనండి వాళ్ళు చాలా గ్రామంలో కాపాడుతుంటారండి. వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటుంటారు ఎప్పుడూ కూడా. అది అవసరం అండి గ్రామానికి, పల్లెటూరికి. అందుకని ఆయన ఏమన్నట్ట చెప్పాట, అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎడతెగక పారు ఏరు అంటే నీళ్లు ఎండిపోకుండా ఉండే ఒక నదో చెరువో ఏదో ఒకటి తటాకమో ఏదో ఒకటి ఉండాలి ఆ ఊళ్ళో. మూడోది ఇది. ద్విజుడును ఒక బ్రాహ్మడు అంటే ఓ నలుగురు చెప్పారు. ద్విజుడు దేనికంటే మంచి చెడ్డలు చెప్పటానికి, ఏదైనా శుభకార్యాలు పురోహితానికి దానికి ఒక బ్రాహ్మడు ఉండాలి. ఇట్లా ఈ నాలుగు నేను ఊళ్ళో ఉండొద్దురా నాయన, ఇవి ఉండాలి అని చెప్పి అది దానికి అర్థం. అంతేగాని డాక్టర్ గారు అప్పిస్తారని కాదు అని అప్పుడు ఆ పద్యాన్ని అతనికి వివరించాటండి. నాయన నీకు ఏదైనా అప్పు కావాలంటే నువ్వు ఏ మారువాడి కొంతమంది చూడండి వస్తువులు తనఖా పెట్టుకొని ఇచ్చేవాళ్ళు ఉంటారండి వాళ్ళు, అలాగే వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి అప్పు తెచ్చుకొని, అయినా నేను డాక్టర్ని అప్పిచ్చేవాడిని కాదు, అది దాని అర్థం అది కాదు ఆ పద్యానికి అని ఆయన చెప్పాడు. మళ్ళీ ఒకసారి ఆ పద్యం చదువుతాను. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగకపారు ఏరు ద్విజుడు చొప్పడిన ఊర ఉండుము, అట్లాంటి ఊళ్ళో ఉండమని దానికి అర్థం.